బాపట్ల జిల్లా చీరాలలో రోటరీ క్లబ్ ఆఫ్ చీరాల వాకర్స్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే సహించం, ఈ రోజు ముగిసిందని మురిసిపోకండి, మరోసారి ఇటువంటి దాడులు జరిగితే సహించం. యుద్ధంలో అసువులు బాసిన అమర జవాన్ మురళీనాయక్ కుటుంబానికి అండగా ఉంటాం. అమెరికా దౌత్యంతో మా భారతదేశం కాల్పుల విరమణకు అంగీకారం తెలిపిన మరుక్షణంలోనే మరలా దాడులకు తెగబడ్డారు. మా పౌరుషంకు సహనం పెట్టొద్దు, తట్టుకోలేరని ముక్తకంఠంతో తెలిపారు.
ఈ ఉగ్రవాదులు మనపై ఈ వెళ్ళినట్టు వచ్చినటువంటి ఈ పిలిగ్రిమ్స్గా దాడి చేసినటువంటి వాళ్ళ మీద ఇచ్చే ఈ దేశ దేశ నాయకత్వం కోసం అందరూ కూడా సమైక్య ర్యాలీ నిర్వహించి మన వీర జవాన్లకి మన మద్దతు ప్రకటించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ర్యాలీని N R N P high school walkers association మరియు రోటరీ క్లబ్ సంయుక్తంగా నిర్వహిస్తుంది. దీనికి ఏంటంటే మన పహల్గాం మీద జరిగిన దాడికి నిరసనగా మనం పాకిస్తాన్ మీద దాడి దండెత్తితే వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చి అమెరికా ద్వారా మద్దతు ఏది మధ్యవర్తిత్వం జరిపించుకొని సీజ్ ఫైర్ అని చెప్పినా కూడా మన మోడీ గారి నాయకత్వంలో మనం మన దేశం అత్యుత్తంగా పోరాడి పటిమను ప్రదర్శించింది. దానికి దానికి దీని మద్దతుగా ఈరోజు మనం సమైక్యత ర్యాలీని జరుపుతున్నాము. మన తెలుగు సైనికుడైన మురళీ నాయక్ ఈ అక్కడ వీరమరణం పొందినందుకు వారికి మా వాకర్స్ అసోసియేషన్ రోటరీ క్లబ్ తరఫున జోహార్ అమర్, జోహార్ మురళీ నాయక్, జోహార్.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ మన భారతదేశ పర్యాటకులు మరి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ తీవ్రవాదులు మన వారి మీద విరుచుకుపడి ఇరవై ఆరు మంది పర్యాటకులను పొట్టన పెట్టుకోవడం జరిగింది. మరి కొత్తగా పెళ్ళైన జంట హానీమూన్ అని అక్కడికి వెళితే భార్య ప్రతిలాడినా కూడా నిరాకరించేసి మరి పొట్టన పెట్టుకున్న సంఘటన మనందరికీ తెలుసు. దాని పర్యవసానంగా భారతదేశం మరి పాకిస్తాను ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తే దాని ప్రతిఫలంగా పాకిస్తాను మన మీద డ్రోన్లతో దాడి చేయటం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. పాకిస్తాన్లో తీవ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. అదేమంటే భారత్ మీద భద్రతా మండలిలో మరి న్యూయార్క్లో జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశంలో భారత్ మీద నిందలు మోపుతుంది. భారతే పర్యాటకులు చంపి నింద పాకిస్తాన్ మీద వేసిందని వాళ్ళు అక్కడ అబద్ధాలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి పాకిస్తాన్ మన మీద డ్రోన్లతో ప్రయోగించి చేస్తుంటే మన S four hundred Sudarshan Chakra ద్వారా వాటి అన్నింటినీ నిర్వీర్యం చేసి పాకిస్తాన్ను మట్టుబెట్టడం జరిగింది. ఇక చేసేదేం లేక మరి డ్రోన్ దగ్గరికి వెళ్ళి అమెరికా డ్రోను ట్రంప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మరి రాయబారానికి వచ్చి నిన్న సాయంకాలం ఐదు గంటల కాల్పుల విరమణ జరిగిందని ప్రకటించుకున్న తర్వాత మరలా మూడు గంటల మూడు గంటల తర్వాత మరలా ఇండియా మీద డ్రోన్లతో దాడి చేయటం, ఒక ఎస్ఐ కూడా వీరమరణం పొందారు. వారికి కూడా మన వాకర్స్ అసోసియేషన్ తరఫున, రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక జోహార్లు తెలియజేస్తున్నాం. ఇలాంటి పాకిస్తాన్ ని తరిమి తరిమి కొట్టాలి, మనం వెనక్కి తగ్గేది లేదు. దేశ నాయకత్వం నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మనం అందరం సమర్థించాలి. భారతదేశ ఐక్యత వర్ధిల్లాలి. ఈ సమైక్యత ర్యాలీని జయప్రదం చేస్తూ పాల్గొన్న మా వాకింగ్ మిత్రులకు, రోటరీ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.